بسم الله الرحمن الرحيم.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాము, మనిషి దైవాన్ని ఏ విధంగా విశ్వసించాలో ఆ విధంగా విశ్వసించలేదు. తనకు నచ్చినటువంటి విధంగా విశ్వసించాడు. దైవం అంటే అలాగా, దైవం అంటే ఇలాగా. అతని తప్పు కూడా కాదు. అతను తప్పు ఒకటి ఉంది, ఏది? గ్రంథాల పరిశీలన చేయడు, దైవం సంబంధించినటువంటి విషయాల్లో ఆలోచన చేయడు, అన్నీ ఆలోచన చేస్తాడు. దైవం విషయం వచ్చేసరికి మాత్రం తన బుర్రను పక్కన పెట్టేస్తాడు. తాత ముత్తాతలు ఈ విధంగా, లేకపోతే పలానా వాళ్ళు చెప్పింది, పలానా గురువులు చెప్పింది, ఇలాగా మొత్తం బుర్రంతా కూడా వాళ్ళకి అప్పచెప్పేస్తాడు. వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని అనుసరిస్తాడు. ఈయన ఇతను స్వయంగా ఆలోచన చేయడు. గ్రంథం ఏం చెప్తుంది, దైవ గ్రంథాలు ఉన్నాయి, చుట్టూ కూడా అనేక గ్రంథాలు అవైలబుల్గా ఉన్నాయి కదా, దైవ గ్రంథాలుగా పిలువబడే గ్రంథాలన్నీ ఉన్నాయి కదా, పరిశీలన చేయాలి అన్నీ కూడా. ప్రతిదీ మనం పరిశీలన చేస్తున్నాం కదా. భగవద్గీత గ్రంథము ఒక హైందవులైతే, క్రైస్తవులైతే బైబిల్ గ్రంథము, ముస్లిం సోదరులైతే ఖురాన్ గ్రంథము, లేదు అన్ని గ్రంథాలు పరిశీలన చేయండి, చదవడంలో తప్పులేదు కదా. ఏం ఏముందో మనకు తెలియాలి కదా. చుట్టూ ఉన్నటువంటి దైవ గ్రంథాలకు పిలువబడే విషయంలో ఏముందో మనకు తెలిస్తే ఏం జరుగుతుంది? మనము అందరినీ కలిపే ప్రయత్నం చేస్తాం. అరే అన్ని గ్రంథాల్లో కూడా ఒకే సత్యం ఉన్నదే, దైవం ఒక్కడే అంటున్నాడు కదా ఇక్కడ. అరే దైవం ఒక్కడే అన్నప్పుడు మానవులందరూ సమానం కదా, ఎందుకు ఈ కోట్లాట్లు, ఎందుకు ఈ మత కలహాలు? ఈ విధంగా మానవులందరి సమైక్యత కోసం కృషి చేస్తాడు. అప్పుడు మానవులందరి ఏకత్వం కోసం కృషి చేస్తాడు. కాబట్టి మన ధర్మం ఏదైతే ఉందో దాన్ని ఎలాగో తూ తూచా తప్పకుండా పాటించాలి, అది వేరే విషయం. ఇతర ధర్మాలు ఏం చెప్తున్నాయో కూడా దాని అవగాహన మనం కల్పించుకోవాలి. సోదర మహాశయులారా, సోదరిమణులారా, ముప్పై తొమ్మిదో అధ్యాయం అరవై ఏడో వాక్యంలో ఏం చెప్తున్నాడంటే, వారు అల్లాను ఏ విధంగా గౌరవించారో ఆ విధంగా గౌరవించలేదు. ప్రళయం నాడు యావత్తు భూమండలం ఆయన పిడికిలిలో ఇమిడిపోయి ఉంటుంది, ఆకాశంలో ఆయన చేతికి చుట్టబడి ఉంటాయి. సోదర మహాశయులారా, దైవం యొక్క విశ్వ విశ్వరూపం అంటారు చూసారా, ఆ విధంగా ఏ విధంగా ఉందో తెలియజేస్తాడు. సప్తాకాశాలు మనకు ఆకాశం గురించి ఆకాశం గురించి తెలుసు, ఇంకా పైన చాలా ఉన్నాయి. ఇప్పటికీ మన జ్ఞానం అంతవరకు వెళ్ళలేదు, తర్వాత వెళ్ళొచ్చేమో. ఆ సప్తాకాశాలన్నీ కూడా ఆయన ఆయన చేతికి చుట్టబడి ఉంటాయి. భూమండలం అంత పిడికిల్లో ఇమిడిపోయి ఉంటుందంటే మనం ఎలా ఉంది చూడండి. భూ భూమండలం అంటే మొత్తం విశ్వమంతా కూడా. కాబట్టి అలాంటి శక్తిమంతుడు ఆయన. ఆయన తీసుకొచ్చి మనమేమో మన ఇంట్లో పెట్టేస్తాం, లేకపోతే చిన్న పటాల్లో ఆయన్ను ఇందులో ఫిట్ చేసేస్తాం, ఇక్కడే ఉండు అని చెప్పేసి. సోదర మహాశయులారా, ఆయన ఇంకా చెప్తున్నాడు, మనము చేసే ఆ దైవానికి సాటి కల్పించే ఆరాధనలు ఏవైతే ఉన్నాయో, పలానా వారిని తీసుకొచ్చి దైవం యొక్క స్వరూప దైవం అని చెప్పేసి ఆరాధన చేయడము, ఈ వీటికి ఆయన అతీతంగా ఉండేవాడు అని చెప్పేసి ఇక్కడ తెలియజేస్తున్నాడు. రండి ఇస్లాంలో తెలుసుకుందాము. సర్వేజన సుఖినో భవంతు. Thank you very much.